వలసింది, క్రైస్తవుడు నడుచుకోవలసింది, క్రైస్తవుడు అనుసరించవలసిన మార్గం ఏదైనా ఉందా అని ఆలోచించగలిగితే ప్రియులరా, నీ గురించి నా గురించి తండ్రి అనే దేవుడు ఎన్నో సందర్భాలు ఎన్నో మాటలను మన గురించి రాయించాడు ప్రియులారా. ఆ మాటల వైపు మనం నిజంగా మనం ఆలోచన చేసుకోగలిగితే అవునండి, ఈరోజు నిజంగా ప్రియులరా, మనిషి తనకు నచ్చినట్టుగా తన మార్గాన్ని ఎన్నుకున్నాడు. మనిషి తనకు నచ్చినట్టు మార్గాన్ని వెతుక్కుంటున్నాడు. అయితే దేవుడు చెప్పే మార్గం ఏదైనా ఉందంటే ప్రియులరా, ఆ మార్గాన్ని దేవుడు చెప్పినట్టు మార్గాన్ని మాత్రము మనిషి ఈరోజు మరిసిపోయి తనకు నచ్చినట్టుగా ఈరోజు నడుచుకుంటున్నాడు పిల్లరా. తనకు నచ్చినట్టుగా ఎన్నుకుంటున్నాడు, తనకు నచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటున్నాడు పిల్లరా. అందుకే యేసుక్రీస్తు వారు చక్కటి మాట అన్నారు పిల్లరా, తెలుసండి? చక్కటి మాట యేసుక్రీస్తు వారు అన్నాడండి, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప తండ్రి వద్ద ఎవరును ప్రవేశింపలేరు, అక్కడ చేరలేరనేసి సాక్షాత్తు యేసుక్రీస్తు వారు అంటున్న మాట ప్రియులారా. కనుక ప్రియమైనటువంటి దేని వలరా, ఈరోజు నిజంగా మనం ఎన్నో దేవుడు నీ కొరకు నా కొరకు మంచి మాటలు తన గ్రంథకర్తల ద్వారా రాసి నీ గురించి నా గురించి దేవుడు భద్రపరిచి ఆ మాటల్ని నిజంగా మనకు ఉంచాడంటే ప్రియులరా, వాటిని మనం అనుసరించుకుంటూ మన బ్రతుకుల్ని ఏం చేసుకోవాలి? సరి చేసుకోవాలి. మన నడవని ఏం చేసుకోవాలంటే ప్రియులరా, సరి చేసుకోవాలి ప్రియులరా. అంటే నీవు నేను ప్రతిరోజు ప్రతి దినము ఎన్నో సందర్భంలో ఎన్నో మాటలు మనం వింటున్నాం. కానీ ఈ లోకమే శాశ్వతమైన లోకము అని అనుకుంటూ ఈరోజు మనిషి తన మార్గాన్ని వెతకటానికి మర్చిపోతున్న పిల్లరా. అంటే క్రైస్తవుడుగా చేరవలసిన గమ్యం ఏంది, అసలు క్రైస్తవుడు వేటిని వెతుక్కోవాలి అని మనం అందరం కూడా ప్రియులరా ఆలోచన కలిగి ఉండాలి ప్రియులరా. ఒక మాట మనం చదువుకుంటూ ముందుకెళ్తామండి. ప్రతిరోజు మనము చదువుకుంటాం, ఎన్నో రోజులు ఆ మాటలు మనం నేర్చుకున్నాం, వింటూనే ఉన్నాం ప్రియులరా. కీర్తనాలు 119 కీర్తన 9వ వచనం మనం చదవగలిగితే ప్రియులరా, అందరూ కూడా మనము చదవడానికి సహకరించాలండి. యవ్వనులు
దేని చేత
అందరు తీయాలి, అందరు చేయాలి, అందరు తీయాలి. ఓకే ప్రియులారా, 119 9వ వచనం అండి. ఓకే, యవ్వనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు, నీ వాక్యాన్ని బట్టి దాని జాగ్రత్త చూసుకొనుట చేతనే కదా. ప్రియులారా, ఈరోజు నిజంగా ఈ మాట మనం అనుకుంటాం, ఓన్లీ యవనస్తులకు మాత్రమే అనేసి అనుకుంటున్నాం ప్రియులారా. అంటే శరీర విషయములో, అవయవాల విషయములో మాత్రమే ప్రియులారా మనందరూ కూడా చిన్న పెద్ద వృద్ధు ముసలి అనేసి మనం అనుకుంటున్నాం. కానీ మనందరూ కూడా యవ్వనస్తులమే. అందుకే యవ్వనస్తులు దేని చేత తమ నడతని శుద్ధి చేసుకుందురు, నీ వాక్యమును బట్టి దాని జాగ్రత్త చూసుకొనుట చేతనే కదా అన్నాడు ప్రియులారా. అసలు యేసుక్రీస్తును నిజంగా దేవుని నమ్ముకున్నటువంటి నువ్వు నేను ప్రియులారా గమనించాలి, ఆలోచించాలి. ఈ మాటలు ఎవరినో ఉద్దేశించి కాదు ప్రియులారా, అపార్థం చేసుకోకండి. అయితే క్రైస్తవులుగా మనము సరిచేసుకోవలసినట్టు మనము, ఆయన వెంబడించేవారు మనము, ఆయన మార్గంలో నడుచుకుని మనము, ఆయన త్రోవలో నడుచుకుంటుంటే మనమందరికీ పిల్లరా ఆలోచించాలి పిల్లరా. లోకములో ఉన్నంత వరకు, లోకములో మనము క్రీస్తులో రాకమునుపు నీకు నచ్చినట్టుగా నాకు నచ్చినట్టుగా మనందరూ కూడా జీవించినటువంటి వారం కదండి. మార్గం అనగానే దేవునికి కానిదండి. ఏమండి, లోకములు అనేకమైన అంటే చూడండి, రకరకాల మార్గాలు ఉంటాయి పిల్లరా. మార్గం అనగా మన తోవ అనుకుంటున్నాం. ఏమండి, ఒక జాతర జరుగుతుంది అనుకున్నారు అనుకోండి, అదొక మార్గం. దేవుడు ఏమన్నాడు, అక్కడ వెళ్ళకండి బాబు అంటాడు. కానీ లేదండి, అది నా ఇష్టం, ఏదైనా నేను వాటి అనుసరించాలి అనేసి అనుకుంటూ నీ అంతటి నువ్వు వాటిని నిర్ణయం చేసుకుంటూ నువ్వు వెళ్తుంటావు. అదొక మార్గం అయితే ప్రిల్లరా, ఈరోజు మనందరూ కూడా ప్రిల్లరా నిజంగా దేవుని మాటలు వింటుంటూ మనమందరూ కూడా ఈ లోకములో జీవిస్తున్నట్టు మనమందరూ కూడా ప్రిల్లరా అసలు ఏ మార్గములో ఉన్నాము, ఏ మార్గములో ఉన్నాం, ఏ మార్గాన్ని నేను వెతుక్కుంటున్నాను, అసలు ఈ లోకములో నుండి మార్గాలు అనేకమైన మార్గాలు ఉన్నాయి పిల్లరా. లోకములో అనేకమైన మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాల వైపు మనము నిజంగా ప్రియులరా వెళితే దేవునికి మన దగ్గర కాలేం. దేవుడు మనకు ఇష్టపడడు.
కదండి. ఎంజాయ్ అది ఒక మార్గం. ఈరోజు చూడండి, ఒక పాట క్రైస్తవుడిగా దేవుడు నమ్ముకున్నవాడే ఒక పాట పాడాడు అంటే అది వైరల్ అయిపోతుంది పిల్లలు కదండి. తమకు నచ్చినంటే నిజంగా వాటిని ఎంచుకుంటూ నాకు ఎవ్వరు ఏమనర్లే అని అనుకుంటూ తమకు నచ్చినటువంటి ఒక మార్గాలు కానివ్వండి, లేదంటే తనకు నచ్చినటువంటి ఆలోచన కలిగి వారు ఉంటున్నారు. అయితే ప్రియులారా, నువ్వు దేని వైపు అయితే నువ్వు ఆలోచన కలిగి ఉంటున్నావో అది దేవుడికి ఇష్టమైనది కావాలి ప్రియులారా. కనుక అందుకే యవ్వనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి పరుచుకుందురు, నీ వాక్యాన్ని బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకొనుట చేతనే కదా. ప్రియులారా, నేను తండ్రి దగ్గర వెళ్ళాలి, తండ్రి ఉన్న దగ్గర నేను చేరుకోవాలి అంటే ప్రియులరా, అనుకుంటే సరిపోదు. యేసుక్రీస్తు నిజంగా ప్రియులరా నీ గురించి నా గురించి ఎంత కష్టపడి తండ్రి దగ్గర చేర్చాలని ఆయన ఎంతో ప్రయాసపడుతున్నాడు. ఆయన మార్గం ద్వారా నిజంగా మనందరూ కూడా ఆయన మార్గం ద్వారా మనం నిజంగా నడవగలిగితే, అనుసరించగలిగితే, పాటించగలిగితే ప్రియమైన వాళ్ళారా, దేవుడు నీ గురించి నా గురించి సంతోషపడతాడండి. కనుక లోకములో ఉన్న వారు వలె మనకు నచ్చినట్టుగా నడుచుకుంటే, నచ్చినట్టుగా జీవిస్తే, నచ్చినట్టుగా ప్రవర్తిస్తే ప్రియులరా, దేవుడు మనల్ని తన చెంతకు చేర్చుకోలేడు. కనుక వాక్యాన్ని ఇక్కడ చూసుకోమని అంటున్నాడు అంటే చూసుకోమని ఉండిపోమని కాదండి దీనికి భావం. దేవుని మాటను మనము చూస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు, ఒక దేవుడి మాట ఇలా ఉంది కదా, ఈ మాటని అనుసరించకపోతే నేను చేరవలసిన గమ్యం చేరలేనేమో, నేను వెళ్ళవలసినటువంటి ఒక త్రోవని నేను మిస్ అయిపోతానేమో అని ఆలోచన కలిగి మనం అందరికీ పిల్లరా ఉండాలండి. వాక్యము దేవుని చెంతకు చేర్చేది, వాక్యము దేవునికి దగ్గర చేసేది, వాక్యము స్వర్గానికి తీసుకెళ్ళేదండి. కనుక ప్రియులరా, ఆలోచన చేద్దామండి. ఇంకో మాట చదువుకుందాం పిల్లరా. ఈరోజు నిజంగా మనుషులుగా మనందరికీ పిల్లరా చూడండి, దేవుడు చెప్తున్నట్టు మాటని మనం వినము. కానీ మనిషి ఏదైతే నిజంగా పిల్లరా ఏదో ఒక మాట చెప్తే ఆ మాటని విని వాటిని అనుసరిస్తాం. కానీ దేవుడు చెప్తున్న మాటను మాత్రం నిజంగా ఏ ఒక్కరం కూడా అనుసరించాము, పాటించాము. అవునండి, దేవుడు అన్నాడు. ఎందుకనండి, మనుషులు చెప్పే వాటిని నువ్వు నమ్మకునాయన అన్నాడు కదా. భక్తుడైనటువంటి కీర్తన చూద్దామండి. భక్తుడైనటువంటి భక్తుడు రాస్తున్నాడు 118:8-9 అండి కదండి. మనుషులను నమ్ముడుకుంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అసలు ఎవరిని అనుసరించమంటున్నాడు? ఎవరిని ఆచరించమంటున్నాడు? ప్రియులారా, మనిషి మాటను సింపుల్గా మనము విని మోసపోతుంటామండి. అవునండి, దేవుని దగ్గరగా ఉండవలసిన నువ్వు నేను, దేవునితో నడవలసిన నువ్వు నేను. ఏమండి, ఈరోజు మనిషి చెప్తున్న మాటకి నిమగ్నమయ్యి ఆ మాయ మాటని ఇది నిజమని అనుసరిస్తూ క్రీస్తు మార్గము ఏం చేసుకుంటున్నామండి? మనమే పాడు చేసుకుంటున్నాం పిల్లరా. ఏది నిజం, ఏది అబద్ధం, ఎక్కడ నడవాలి ఎక్కడ నడవకూడదని తెలుసుకున్నట్టు మనమందరకు పిల్లరా, ఈరోజు నిజంగా మనుషులు చెప్తున్నట్టు మాయ మాటకు మనము విధేయత విలువిస్తున్నాం. కానీ యేసుక్రీస్తు నా కొరకు ఎన్నో శ్రమపడ్డాడు, ఎంతో కష్టపడి నా తండ్రి ఈ భూమి మీద అనేక మంది అదిగో నీ సహోదరులు నశించిపోతున్నారు, పాడైపోతున్నారు అని తండ్రి ఆయనతో మాట్లాడి ఈ లోకను పంపించి, ఇదిగో నాయనా, నువ్వే మార్గమైతే నువ్వు తెలుసుకున్నావో, తెలుసుకుని నా వద్దకు వచ్చావో అదే మార్గమున అనేక మంది నీ సహోదరులు ఉన్నారు, అది పాడైపోతున్నారు, ఆ మార్గం కూడా నడిపించు నాయనా అనేసి తన ప్రియ కుమారుని యేసుక్రీస్తుని లోకను పంపించి మనల్ని అదే మార్గంలో నడిపించడానికి ఆయన ఎంత కష్టపడుతున్నారో తెలుసా అండి. కానీ ఈరోజు మనం ఆలోచించే పిల్లరా కదండి, ఈరోజు అలాంటి ఆలోచన కలిగి ఉండగలిగితే ప్రియులరా, యేసుక్రీస్తు చెప్తున్నట్టు మాటని గౌరవించేవారుగా అవుతాం. మన అన్ని సందర్భం మనకు తెలుసండి, మనందరికీ తెలుసు, అందరికీ తెలిసినట్టు మాటలు. ఆ మాటలు నిజంగా మనందరూ కూడా ఆలోచన కలిగి మనం అందరికీ పిల్లరా నడుచుకోవాలండి. కనుక ప్రియమైనటువంటి దేని వల్లరా, లోకములో ఉన్నటువంటి మార్గాల్ని నిజంగా మనము ఆ మార్గాన్ని అనుసరించిస్తే వాటి వైపే నిజంగా మనసు పెట్టి వాటి అనుసరంగా మనం ప్రవర్తిస్తే ప్రియులరా, దేవునికి కాకుండా మనం అయిపోతాం పిల్లరా. దేవునికి దగ్గర కావాలంటే, దేవునికి ఇష్టలుగా బ్రతకాలంటే నీకు నచ్చినట్టు మార్గము నాకు నచ్చినట్టు మార్గం ఎన్నుకుంటే అది దేవుని దగ్గర మనకు వెళ్ళటానికి అవకాశం లేదు. నీ గురించి ప్రాణం పెట్టి ఉంటే యేసుక్రీస్తు నీ గురించి నా గురించి నిజంగా రాత్రి పగలుగా నిజంగా ఆయన మనం తప్పు చేసినప్పుడు, మనము నిజంగా అనరాని మాట అంటున్నప్పుడు, చేయరాని పనులు చేసినప్పుడు తండ్రి మన పక్షంగా యేసుక్రీస్తు వారు క్షమాపణ అడుగుతున్న పిల్లరా. ఎందుకంటే నా సహోదరులు నా సహోదరులు అని ఆయన తండ్రితో ఏం చేసుకుంటున్నాడు, వేడుకుంటున్న పిల్లరా. కనుక ప్రియమైనటువంటి దేని వల్లరా, క్రైస్తవులుగా ఉంటున్నట్టు మనం అందరూ కూడా పిల్లరా గమనించవలసింది, ఆలోచించవలసింది, ఏదో విధంగా మనము దేవుని సన్నిధికి నడుచుకుంటూ చక్కగా ఆయుస్సును ఆరుగొనిచ్చి దేవుడు మనం నడిపిస్తుంటే దేవునికి దూరంగా ఉండడం బట్టి ఆయన చాలా బాధపడుతున్నాడు. చూడండి, ఒక్క భూమి మీద మనందరూ కూడా పిల్లలు కలిగి ఉంటూ మనం ఒక పిల్లవాడిని నిజంగా తాను చేస్తున్నట్టు తప్పుడు పనులు పెట్టి ఒక తల్లిగా తండ్రిగా ఖండించినప్పుడు, విననప్పుడు ఒక తల్లిగా తండ్రిగా ఎంత ఆవేదన పడుతుంటాయండి. ఎందుకంటే సమాజంలో తల్లిదండ్రులుగా మాట విని నడవకపోతే సమాజంలో మంచి అనేది రాదు. కనుక ప్రియులారా, యేసుక్రీస్తు వారు మన కొరకు ప్రాణం పెట్టాడు. మన గురించి నిజంగా మంచి మార్గాన్ని, మంచి త్రోవని నిజంగా మనకు చూపించాడండి. తండ్రి చెంత చేరటానికి అసలు ఎలాగా ఉంటే తండ్రి దగ్గర చేరుకుంటాం. రోజు మనము దేవుని సన్నిధికి వస్తున్నాం, రోజు వచ్చి దేవుని వాక్యం వింటున్నాం అంటే వింటే సరిపోదు, వస్తే సరిపోదు. మరి ఏం చెయ్యాలి? అనుసరించాలి, వాటిని పాటించాలి, వాటనుసారంగా బ్రతకాలి. ఈరోజు చూడండి, లోకంలో ఎందరో పాడైపోతున్నారు, తెలుసండి, ఎందరో పాడైపోతున్నారు. వింటున్నాం, పెద్దల మాటను నిజంగా వినకుండా తమకి ఇష్టానుసారంగా నడుచుకుంటే అలాగనే పాడైపోతాం. పెద్దల మాట నిజ పెద్దలు ఎందుకు చెప్తారు? ఎందుకంటే వాళ్ళు అనుభవం కలిగిన వారు కనుక, తమ బ్రతుకులో అనుభవం ఉంది కనుక, ఎవరు నాయనా ఇలా జీవించకండ్రా, ఇలా తిరగకండ్రా అని చెప్తుంటారు. నువ్వెవడండి నాకు చెప్పడానికి అనమనుకోండి, మన పని అంతే. కనుక ప్రియులరా, దేవుడు నీ గురించి నా గురించి తన ప్రియ కుమారుని యేసుక్రీస్తును పంపించి నేనున్న గమ్యములో చేరాలంటే, రావాలంటే, ఇదిగోనైనా ఈ మార్గం, ఇప్పుడు ఏ మార్గం కావాలి చూద్దామండి. ఒక మాట చూద్దామా? ఒక మార్గం చూద్దామండి. మత్తయి సువార్త 7వ అధ్యాయము. ఇప్పుడు చదువుకున్నాం, వాక్య పఠనం చదువుకుందాం కదండి.
ఇరుకు ద్వారం
అందరు కూడా తీయాలి. మత్తయి సువార్త 7:13, 14 అండి.
14.
13, 14.
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి. నాశనముకు పోవు ద్వారం వెడల్పును, ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారం ఇరుకును, అదే ఆ దారి సంకుచితమై ఉన్నది, దాని కనుగొనువారు
ఓకే ప్రియులారా, చూడండి, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనముకు పోవు ద్వారం వెడల్పును, ఆ దారి విశాలమైనది, దాని ద్వారా ప్రవేశించు వారు అనేకులు. జీవమునకు పోవు ద్వారం ఇరుకును, ఆ దారి సంకుచితమై ఉన్నది, దానిని కనుగొనేవారు కొందరే. ప్రియులారా, ఈ లోకంలో చూడండి, అనేకమైన త్రోవ ఉన్నాయి లేవా? త్రోవలు, తాగుడైన త్రోవ, అబద్ధమైన ఒక త్రోవ, వ్యభిచారమైన ఒక త్రోవ, ఒక స్నేహితుడిని వ్యతిరేకంగా మాట్లాడే ఒక త్రోవ కదండి. అంటే ఈ మార్గం పోవద్దు, ఇది మంచిది కాదు అని దేవుడు చెప్తే అవే మనం వెతుక్కుంటామండి. చూడండి, విశాలం, ఈ లోకం అంతా విశాలమండి. విశాలము మార్గములు మీరు పోకండి నాయన అన్నాడు. అసలు మనము ఏ మార్గం, విశాలమైన మార్గం కావాలి, ఈ లోకమే నాకు కావాలనుకుంటారా? అయితే దేవుడు ఏమంటున్నాడు? ఇరుకు ద్వారమున ప్రవేశించుడి. చదవండి, ఇరుకు ద్వారాన ప్రవేశించుడి,
నాశనమునకు పోవు ద్వారము వెడల్పు,
నాశనముకు పో ద్వారం వెడల్పును,
ఆ దారి విశాలమై ఉన్నది,
ఆ దారి విశాలమైనది,
దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు.
దాని ద్వారా ప్రవేశించేవారు అనేకులు.
జీవమునకు పోవు ద్వారము
జీవముకు పో ద్వారము ఇరుకును,
ఇరుకును, ఆ దారి సంకోచితమై ఉన్నది,
ఆ దారి సంకుచితమై ఉన్నది, దాన్ని కనుగొనువారు కొందరే.
దాన్ని కొనుక్కొని వారు కొందరు.
ప్రియులరా, క్రీస్తును వెంబడించిన తర్వాత, బాప్తిసం తీసుకున్న తర్వాత మనందరూ కూడా రక్షణ పొందుకున్నాం కదండి. పొందుకున్నామంటే నువ్వు నేను అసలు యేసు మార్గమే ఇరుకు అన్నాడండి. ఒకప్పుడు ఇరుకు మార్గములో నడవాలని ఇష్టపడుతున్నావా? లేదండి, యేసు ప్రభువును వెంబడించిన నేను లోకములో అప్పుడు ఏ పనులు చేసుకున్నానో ఆ పనినే చేసుకుంటూ పోతాను అనుకుంటున్నావా? అది నువ్వు ఆలోచించాలి పిల్లరా. ఒకప్పుడు విశాలమైన మార్గంలో నువ్వు వెతుకున్నప్పుడు అది ఎక్కడికి తీసుకెళ్తుందంట? నాశనానికంట. ఇరుకు మార్గము అంటే లోకములో ఉన్నటువంటి అన్నిటిని మనం విడిచిపెట్టి నేను చేరవలసిన గమ్యం, నేను ప్రవేశించే గమ్యం దగ్గర చేరాలంటే యేసు నేనే మార్గం అన్నాడు కదా, నేనే సత్యం అన్నాడు, నేనే జీవం, నా ద్వారా తప్ప తండ్రి వద్ద చేరలేరు అన్నాడు. మరి ఏ మార్గం వెతుక్కుంటున్నామండి పిల్లరా? ఆలోచన చేద్దామండి. యేసుక్రీస్తుని మనము వెంబడిస్తున్నట్టు మనమందరూ కూడా ఆ ఇరుకు మార్గములో నడవటానికి మనమందరూ కూడా ఇష్టపడాలి. ఇరుకు మార్గం అంటే పరలోకములో వెళ్ళాలనేసి అనేక మంది అనుకుంటున్నారట, కానీ వారి వల్ల కాదు. చూడండి, లోకములు అనేక మంది ఉన్నారు, లోకములు అనేక మంది ఉన్నారు. అయితే ఈరోజు మనం ప్రియులరా యేసు మార్గంలో నడుచుకుంటుంటే మనం అందరూ కూడా ప్రియులరా, ఆయన మార్గంలో నడుచుకుంటుంటే మనం అందరూ కూడా ఆయనకు ఇష్టలు అయి ఆయనకు నచ్చేవారుగా మాత్రమే మనందరూ కూడా ప్రియులరా నేను పరలోకం వెళ్ళిపోవాలి, నేను పరలోకం వెళ్ళిపోవాలి అనేసి అనుకుంటున్నాం. కానీ ఆ పరలోకము వెళ్ళేవారు ఆయనకు ఇష్టలైన వారు మాత్రమే రారు. ఆయన ఒక్కడా, ఇద్దరా, ముగ్గురా, కొందరు అన్నారు కదండి. విశాలంలో ప్రవేశించేవారు అనేక మంది అంట, ఇరుకు మార్గంలో ప్రవేశించేవారు కొందరే. ఆ కొందరిలో ఎవడు అది మనకు తెలియదు, ఆయనకు మాత్రం తెలుసు ప్రియులారా. కనుక ప్రియమైన దేని వల్లరా మనుషుల మాటలు మనము నమ్మకూడదు ప్రియులారా. మనుషుల మాటలు నమ్మితే మనం మోసపోతాం. కనుక ప్రియులారా, మనుషులు నమ్ముట కంటే యెహోవాను నమ్ముట మేలన్నాడు. మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలన్నాడు. కనుక ప్రియులారా, దేవుడు మనకు చెప్పినటువంటి మాటల్ని విని దేవుని కొరకు మన నిజంగా ప్రియులారా దేవుని గురించి మనం బ్రతకాలి. ఎవడు ఏమనుకున్నా పర్లేదండి అని ఆలోచన నిజంగా నీవు ఎంచుకున్న మార్గం ఏదైతే ఆ మార్గం దేవునికి నచ్చే మార్గమా, లేదంటే దేవునికి నచ్చని మార్గమా, అవన్నిటిని మనం ఆలోచన చేసుకుంటూ పిల్లరా మనం నడుచుకోవాలండి. కనుక ఏదో అందరితో పాటు నేను దేవుని నమ్ముకున్నాను, అందరితో పాటు నేను దేవుని సన్నిధికి వస్తున్నాను అని మాత్రం మనం దేవుని సన్నిధికి రాకూడదు పిల్లరా. అంటే ఒకప్పుడు భయంకరమైన పరిస్థితులు ఉంది. ఈ లోకము ముగించిన తర్వాత, ఈ లోకం విడిచి పెట్టిన తర్వాత మన వెళ్ళవలసిన మార్గం రెండే రెండండి.
ఒకటి పరలోకం, రెండు పాతాళం. పరలోకం చేరాలనుకుంటున్నావా, లేదన్నా పాతాళానికి జారిపోవాలనుకుంటున్నావా? ఒకసారి మనం ఆలోచిద్దామండి. ఒక పరలోకము వెళ్తే ఆనందం ఎలా ఉంటుంది, పాతాళము వెళ్తే ఆనందం ఎలా ఉంటుంది? పిల్లరా, మన ఎన్నో మనము వీడియోల ద్వారా కూడా వింటున్నాం కదండి. ఈరోజు ఈ భూమి మీద ఉన్నప్పుడు కొద్దిగా చిన్న నిప్పు మన చేతులు కానీ లేదా మన అవయవాలు ఎక్కడ తగిలినా ఎంత మనము బాధపడుతుంటాం కదా, చిన్న నిప్పు అంటుకుంటే. కనుక ఒకప్పుడు తండ్రి నీ గురించి నా గురించి తండ్రి నిజంగా ప్రియులరా ఆ భయంకరమైన వేదన స్థలంలో చేరుకోకుండా ఉండాలంటే అదిగో మీ అన్నైన యేసుక్రీస్తు వారు ఏ మార్గమైతే మీరు నడిచాడో ఆ మార్గంలో మీరు నడుచుకోండి. అలా నడుచుకున్న తర్వాత మాత్రమే మీరు నా చెంతకు చేరగలుగుతారు, నా చెంతకు రాగలుగుతారు అంటున్నాడు పిల్లలు. కనుక నువ్వు వెళ్తావని తెలియదు, నేను వెళ్తానని తెలియదు, ఇక్కడ అది తండ్రే డిసైడ్ చేసుకుంటారు పిల్లరా. కనుక పిల్లరా, ఈ లోకములో నుండి మార్గాల వైపు, లోకములో నుండి వాటి వైపు మనము మన మనసును పెట్టి దేవునికి దూరం కాకూడదండి. మనం ఏం చేసినా అది తండ్రి అయిన దేవునికి నచ్చేది కావాలి, ఆయనకు ఇష్టమైనది కావాలి. అలాంటిదే దేవుడు ఇష్టపడతాడు పిల్లరా. కనుక ప్రియమైన దేవులారా, వాక్యము మనల్ని బ్రతికించేది, వాక్యము నిజంగా దేవుని దగ్గర చేర్చేదండి. ఒకప్పుడు యేసుక్రీస్తు వారే మనల్ని మోసం చేసేవాడైతే, యేసుక్రీస్తు ఒకప్పుడు అబద్ధం ఆడేవాడైతే ప్రియులరా, ఈ మాటలు మనతో చెప్పడండి. అంటే ఆయన తండ్రి దగ్గర ఎలా అయితే ఉన్నాడో మన అందరు కూడా తండ్రి దగ్గర తీసుకెళ్ళాల్సి ప్రయత్నపడుతున్నాడు.